ఎంటర్టైన్మెంట్స్ ఇస్తారని అందరికీ తెలిసిందే. నా ఫస్ట్ ఇంట్రడక్షన్ సంజయ్ గారికి శంకరాభరణం 30 years Purnodaya Edida Nageswararao గారికి సన్మానం చేసి పూర్ణోదయ 30 years Edida Nageswararao గారు ఇండస్ట్రీకి వచ్చి 30 years అయింది యాజ్ అ ప్రొడ్యూసర్.
ఆ, ఉమ్. చేస్తా.
అప్పుడు నేను శంకరాభరణంలో సాంగ్ మానస సంచరరే, నేను ఒక క్లాసికల్ డాన్సర్ అయినప్పటికీ శంకరాభరణం సాంగ్స్ ఎప్పుడు స్టేజ్ మీద చేసింది లేదు. అది ఈ సందర్భంగా చేయాల్సి వచ్చింది. 30 years తర్వాత శంకరాభరణంలో ఒక సాంగ్ నేను స్టేజ్ మీద ప్రజెంట్ చేశాను.
నువ్వు తొందరగా అదే.
అది సంగం అకాడమీ వాళ్ళకి. సో వారు అడగగానే ఎందుకు ఒప్పుకోవాలనిపించిందంటే, అమ్మవారు అంటే నాకు చాలా ప్రీతి. నేను శ్రీలలిత నృత్యార్చన అనే ఒక లలిత అష్టోత్తర శతనామాన్ని అష్టాదశ శక్తిపీఠాలను పెట్టి ఒక డాన్స్ డ్రామా అనను దాన్ని, because it's not a story, ఒక డాన్స్ ఫార్మాట్ని ప్రజెంట్ చేశాను 1.5 hours. And so Pathala Bhairavi అనగానే నాకు చేయాలనిపించింది, అందుకని వస్తాను. It's a different experience. ఎందుకంటే నేను ఎప్పుడూ స్టేజ్ డ్రామాస్లో పార్టిసిపేట్ చేసింది లేదు. స్టేజ్ ఎక్కాను, ఓ 2000 పర్ఫార్మెన్సెస్ ఇచ్చాను, బట్ ఎప్పుడు స్టేజ్ డ్రామాల్లో ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయడం. It's a new experience and I hope I will be successful. Sanjay గారికి thanks.
వాళ్ళు.